Audio Jungle.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం పూర్తి అయిపోయింది. ఈ టన ఈ ఒకటిన్నర సంవత్సరంలో వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసి దాని ఆధారపడిన రైతులను, రైతు కార్మికులను గాలికి వదిలేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కాలు పెట్టినా అప్పుడు కరువు కానీ వరదలు కానీ విలయతాండవం చేస్తున్న పరిస్థితి గతంలో చూడడం జరిగింది. ఎందుకంటే మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో ఇప్పుడు అలాంటి పరిస్థితే వస్తుంది కర్మగాలి. సో ఈ ప్రభుత్వం ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో రైతులందరూ కూడా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా అన్నా పట్టించుకున్న పాపన పోలేదు, రైతులకు విత్తనాలు దొరక్కపోయినా పట్టించుకున్న పాపాన పోలేదు, ఎరువులు అందకపోయినా పట్టించుకున్న పాపాన పోలేదు, పంట నష్టం జరిగినా పట్టించుకున్న పాపాన పోలేదు, ఇన్సూరెన్స్ అతిగతి లేదు. ఈ రకంగా ఏమి జరిగినా పట్టించుకున్న పరిస్థితి లేదు. త్రూఅవుట్ ఆంధ్ర రాష్ట్రం అన్ని పంటలు ఆ విధంగా వేసిన పంట వేసినట్టుగానే నష్టం వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. లక్షలాది మంది రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. వందలాది మంది రైతులు చనిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయడమో లేకుంటే వ్యవసాయ శాఖ మంత్రి రివ్యూ చేయడమో అన్న కూడా చేయలేదు. పూర్వం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సీఎం యాప్ ఉండేది, సీఎం యాప్. ఆ యాప్లో అప్లోడ్ అయినవి అన్నీ కూడా సమస్యలన్నిటినీ కూడా అక్కడ పరిష్కారం దొరికేది. ఏమన్నా కష్టం రానిలేండి, పంట మద్దతు ధర లేకపోతే మద్దతు ధర ఇచ్చిన పరిస్థితి ఉంది, పంట నష్టం వస్తే ఖరీఫ్లో నష్టం వస్తే ఖరీఫ్లోనే ఇచ్చిన పరిస్థితి మనం చూసినాం గతంలో.
ఇన్సూరెన్స్ కూడా కరెక్ట్ టయానికి వచ్చిన పరిస్థితి కూడా చూసాం. ఆ ఇన్సూరెన్స్ కూడా ఉచితంగా ప్రభుత్వమే కట్టిన పరిస్థితి చూసినాం. అవన్నీ కూడా ఇప్పుడు గాలికి వదిలేసిన పరిస్థితి. రైతు భరోసా కేంద్రాలు అయితే రైతులకు బాగా ఉపయోగపడాలి, పరిపాలన వికేంద్రీకరణ జరిగితే రైతులకు మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో రెండు వేల జనాభాకు ఒక రైతు భరోసా కేంద్రాన్ని పెట్టి అక్కడ వ్యవసాయ అధికారిని అక్కడ ఉంచి ప్రతి దశలోనూ రైతుకు ఉపయోగపడిన పరిస్థితి మనం చూసినాం. విత్తనం నుంచి పంట అమ్మేంత వరకు కూడా ప్రతి దశలోనూ ఏ దశలో అయినా నష్టం జరిగినా ఆ నష్టాల్లో ఇమ్మీడియట్గా ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అయ్యి నష్టం రాకోకుండా చూసిన పరిస్థితి అంతా కూడా చూడటం జరిగింది. అటువంటిది ఎంత దారుణం, ఎంత దుర్మార్గం, కథలు చెప్పి రైతులకు అందరికీ మోసం చేసి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకోకుండా ఆరు వేలు పిఎం కిసాన్ ఇచ్చేది కాకుండా మేము ఇస్తామని చెప్పి, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు విడతలుగా ఇస్తున్నారు, మేము అట్లా కాకుండా ఒకటే విడతగా ఇస్తాం, ఇన్ని కథలు చెప్పి రైతులందరినీ మోసం చేసి ఈ రకంగా ఇంత దారుణంగా ఇంత దుర్మార్గంగా పరిపాలిస్తున్న పరిస్థితి గతంలో ఎప్పుడు చూసిండం, వేరే రాష్ట్రంలో కూడా ఎక్కడా ఉండిన పరిస్థితి కూడా లేదు. అంత దారుణం. అరటి అయితేనేమి ఇప్పుడైతే దారుణం, లక్షలాది ఎకరాలలో అరటి పంట గతంలో ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు టన్ను అమ్మేది. అటువంటిది ఇప్పుడంతా కూడా టన్ను ఐదు వందల రూపాయలు కూడా అమ్మే పరిస్థితి లేదు. అంటే కేజీ యాభై పైసలు. రైతులు నిట్ట నిలువుగా నిట్ట నిలువుగా వదిలేసుకుంటున్న పరిస్థితి, దున్నేసే పరిస్థితి. పత్తి అయితే నిన్న మొన్న చూడడం జరిగింది, మనం ఈనాడు పేపర్లోనే రాయడం జరిగింది, పెద్ద ఎత్తున నష్టపోతున్నారని చెప్పేసి రైతులు. మేము చెప్పేది పక్కన పెట్టు, ఈ ప్రభుత్వానికి కరపత్రమైన ఈనాడు పేపర్ కూడా కూడా శుభ్రంగా రాయడం జరిగింది.
లక్షల ఎకరాలు
అయినా కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. లక్షలాది ఎకరాలు పత్తి,
మూడు వేల తొమ్మిది వందలు.
మూడు మూడు తీతల పంట వచ్చే పంటను మోందా తుఫాన్ వల్ల ఒక్క పంట ఒక్క తీత కూడా రాకోకుండా నాశనం అయిపోయి లక్షలాది మంది లక్షలాది ఎకరాలు నష్టపోతే దాంట్లో అంతా కూడా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి తేల్చింది ఏంటంటే మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు మాత్రమే నష్టం అని చెప్పేసి చెప్పిన పరిస్థితి.
ఎంత దారుణం! ఇప్పుడు అంటే ఇంతకుముందు ఈ క్రాప్ ఉండేది, ఖచ్చితంగా ఎన్యుమరేషన్ జరిగేది, ఎన్యుమరేషన్ జరిగిన దాని ప్రకారం పంట నష్టం వచ్చేది. ఈ రకంగా జరుగుతున్న పరిస్థితి నుంచి ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితుల్లో రైతున్నాడు అనేది మనం ఆలోచన చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. చాలా దారుణం.
కొబ్బరి, మిర్చి,
ఒక కొబ్బరి అయితేనేమి, ఒక మిర్చి అయితేనేమి, పొగాకు అయితేనేమి, కోకో అయితేనేమి, మామిడి అయితేనేమి, టమోటా అయితేనేమి, మొక్కజొన్న అయితేనేమి, మినుములు అయితేనేమి, ఉల్లి అయితేనేమి, చీనీ అయితేనేమి, శనగ అయితేనేమి, ఈ పంటలన్నీ ఇది అది అనేది ఏం లేదు, దారుణం.
పొగాకు, కోకో.
లక్షలాది అప్పులు చేసి రైతులందరూ కూడా. ప్రభుత్వం ఉండేది ఎందుకు? ఎవరికైనా కష్టం వస్తే, ఎవరికైనా నష్టం వస్తే ఇమ్మీడియట్గా వాళ్లకు ఆదుకునేదానికి కావాల్సిన స్టెప్స్ తీసుకునే కార్యక్రమం చేయాలి. ప్రకృతి వైపరీత్యాలు జరిగినా, ఇంకొక వైపరీత్యాలు జరిగినా ఇమ్మీడియట్గా ఆదుకునే కార్యక్రమం చేయాలి. ఇది కాకోకుండా చంద్రబాబు నాయుడు గారు మీకు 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 రైతన్న కోసం అని చెప్పేసి, మీకు మీకోసం రై రైతు రైతన్న కోసం మీకు మీకోసం అని చెప్పి పంచసూత్రాలు అని చెప్పి పంచసూత్రాలు అమలు చేసినారంట. పంచసూత్రాలు అమలు చేసేసి రైతులంతా కాపాడినారంట. బాకా ఊదే పేపర్లు అయితేనేమి, బాకా ఊదే ఛానళ్ళు అయితేనేమి, బాగా ఊదే కార్యక్రమమే జరుగుతుంది అన్నమాట. పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి. ఎక్కడ ఆదుకున్నావు నువ్వు? రైతు భరోసా కేంద్రాలు ఎత్తి ఎత్తేయడం నువ్వు ఆదుకోవడమా? నీకు ఇక ప్రభుత్వం కంటే ఇన్సూరెన్సు నువ్వు పూర్తిగా ఎత్తేసేయడం ఆదుకోవడమా? అదే కాకోకుండా ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని చెప్పేసేసి నువ్వు నలభై వేల రూపాయలు ఇవ్వాల్సింటే పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చేసే చేతులు దులుపుకున్న పరిస్థితి. సో ఇది ఆదుకోవడమా? నువ్వు ఎక్కడ ఆదుకున్నావు? గిట్టుబాటు ధర లేకపోతే రైతులందరూ కూడా ఇబ్బంది పడతా అంటే నువ్వేమన్నా కాపాడావా? మద్దతు ధర ఇచ్చావా నువ్వు? నువ్వు ఎక్కడ కాపాడావు నువ్వు? మరి పంచసూత్రాలు కాదవి, పంచ పంచభూతాలు. ఆ రకంగా ఇబ్బంది జరుగుతుంటే కాపాడాల్సిన పరిస్థితి ఉంటే ఈ ప్రభుత్వం కాపాడలేకపోగా చోద్యం చూస్తున్న పరిస్థితి. ఏమంటే రైతులతో కానీ ప్రజలతో కానీ ఏమీ సంబంధం లేదు. వాళ్ళు ఓట్లేసి ఏ వేసినా ఒకటే, వేయకున్నా ఒకటే, ఎవరు ఏ ఓటు వేసినా కూడా మాకే వస్తుంది, ఈవీఎంలు ఉన్నాయిలే కొట్టేసి అవతల పడేస్తాం అని తప్ప నువ్వు నిజంగా ప్రజల శ్రేయస్సు కోరి, ఈ రాష్ట్రాన్ని శ్రేయస్సు కోరి ఉంటే డెఫినెట్గా ఈ రకంగా నువ్వు ప్రవర్తించిన కాదని చెప్పేసి నేనైతే భావిస్తాను. ఇదే కాదు ఇదే కాదు మనకు ఈ కేడబ్ల్యూడిటి టూలో అంటే బచావత్ ట్రిబ్యునల్ను ఏదైతే అవార్డు పాస్ అయిందో ఆ బచావత్ అవార్డు ట్రిబ్యునల్ పాస్ అయిన దాన్ని మళ్ళీ రివ్యూ చేయకూడదు అంతర్రాష్ట్ర జలాల వివాదాల చట్టం ప్రకారం. నువ్వు ఆ రివ్యూకు మార్గదర్శకాలు కేంద్ర ప్రభుత్వం ఇష్యూ చేస్తూ ఉంటే రెండు వేల ఇరవై మూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో దాన్ని ఛాలెంజ్ చేసిన పరిస్థితి. తర్వాత ప్రభుత్వం మారింది, నువ్వు దా ఆ వాదనలు కూడా సరిగా వినిపించనందువల్లనే ఈరోజు మళ్ళీ రివ్యూ జరిగే కార్యక్రమం జరుగుతోంది. చాలా దారుణం. ఇదే కాదు, మనకు విభజన చట్టం ప్రకారం కూడా విభజన చట్టం ప్రకారం కూడా బచావత్ ట్రిబ్యునల్ను రివ్యూ చేయకూడదు. దాని ప్రకారం కూడా కాకోకుండా దాన్ని కూడా గాలికి వదిలేయడం జరిగింది. ఈరోజు మన మన మీ నిర్లక్ష్యం వల్ల, ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రాయలసీమ ఇప్పటికే ఇబ్బంది పడే కార్యక్రమం జరుగుతోంది. గతంలో నువ్వు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు సంవత్సరం వరకు కూడా నువ్వు ఈ రకంగా నిర్లక్ష్యం వహించినందు వల్లనే ఆల్మట్టి డ్యాము ఇరవై ఐదు మీటర్లు పెంచి ఇప్పుడు నూరు టీఎంసీలు అక్కడ ఎక్కువ నిల్వ ఉంచినందువల్లనే ఈ ఈ ఇప్పుడు కృష్ణా కృష్ణా జలాల పరివాహక ప్రాంతం అంతా అంటే రాయలసీమ అంతా కూడా ఇప్పుడు ఎడారి కాబోతోంది. గతంలో నూట ముప్పై ఐదు రోజులు నూరు నూరు నుంచి నూట ముప్పై ఐదు రోజులు వరదలు ఉండేటి సంవత్సరానికి. అటువంటిది నువ్వు ముప్పై ఐదు రోజులకు దిగదార్చిన కారణం చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే పైన ఏ ఏ రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, దానివల్ల మన రాష్ట్రానికి ఏం నష్టం జరుగుతుంది అనేది ఆలోచన కూడా లేకోకుండా పట్టించుకున్నందువల్లనే ఇదంతా జరుగుతోంది. చాలా దారుణం. ఇప్పుడు తెలంగాణ కూడా, తెలంగాణకు సంబంధించి కూడా బచావత్ ట్రిబ్యునల్లో వాదించే కార్యక్రమం జరుగుతుంది. ఏడు వందల అరవై మూడు టీఎంసీలు కావాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి అన్నమాట. ఏడు వందల అరవై మూడు టీఎంసీలు తెలంగాణకు అలాట్ చేయండి అని చెప్పేసి ఈరోజు బచావత్ ట్రిబ్యునల్ రివ్యూలో అంటే ఈ కేడబ్ల్యూడిటి టూలో వాదించే కార్యక్రమం జరుగుతుంది. అదే కాకోకుండా మూ మూడు వందల డెబ్బై రెండు పాయింట్ యాభై నాలుగు టీఎంసీలకు పదహారు ప్రాజెక్టులు అవార్డు ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. సో రేపా మాప ఆ పనులు కూడా జరిగే కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ జరుగుతుంటే పట్టించుకున్న పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. దానివల్ల రాయలసీమ నిజంగా తాగేదానికి నీళ్లు కూడా ఉండే పరిస్థితి లేదు. రేపు కృష్ణా జలాలకు సంబంధించి నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ ఇవన్నీ కూడా ఒట్టి చెరువుల్లాగా తయారయ్యే కార్యక్రమం జరుగుతుంది భవిష్యత్తులో.
దాని ఆధారపడి ఇప్పుడు తెలుగుగంగ అయితేనేమి, తర్వాత గాలేరు నగరి సజ్జల స్రవంతి అయితేనేమి, వెలుగొండ అయితేనేమి, ఇవన్నీ కూడా దాని ఆధారపడి నిర్మించినవి కూడా, హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి, ఇవన్నీ కూడా. సో అవన్నీ కూడా ఏం పనికిరాని పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా ఏదైతే బచావో ట్రిబ్యునల్లో ఆంధ్ర రాష్ట్రానికి ఐదు వందల పన్నెండు టీఎంసీలు అలాట్ చేశారో దాంట్లో ఒక్క టీఎంసీ తగ్గినా చంద్రబాబు నాయుడు జీవితంలో ఎప్పుడు కూడా మతికి పెట్టుకునే కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. చరిత్రహీనులుగా మిగిలిపోయే కార్యక్రమం జరుగుతుంది. సో తప్పకుండా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా ఇప్పుడే ఇప్పటికైనా కూడా సరిగా వాదనలు వినిపించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. కేడబ్ల్యూడిటి టూలో సరిగా వాదనలు ప్రభు మన ఆంధ్ర రాష్ట్రం తరఫున వినిపించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. నువ్వేదో డబల్ ఇంజన్ సర్కార్ అంటావు. డబల్ ఇంజన్ సర్కార్ అయితే కేంద్ర కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇది ఆపిచ్చే కార్యక్రమం చేయి. ఆ రివ్యూలో రివ్యూ లేకుండా చేయి. బచావో ట్రిబ్యునల్ ప్రకారం పోతామని చెప్పేసి చెప్పించే కార్యక్రమం చేయి నీ పలుకుబడి ఉపయోగించి. దానివల్ల రాయలసీమ బాగుపడే కార్యక్రమం జరుగుతుంది, మిగతా రాష్ట్రం అంతా కూడా బాగుపడే కార్యక్రమం జరుగుతుంది.
రాయలసీమ వాళ్ళని చెప్పుకుంటారు.
అటువంటిది మనం ఇంత నిర్లక్ష్యము, ఇంత దారుణం, ప్రజలంటే లెక్కలేదు, రాష్ట్రం అంటే లెక్కలేదు. మనం అంతా కూడా ఎల్లవేళలా ఎప్పుడు లంచాలు కమిషన్లు ఎక్కడొస్తాయో దానికి మాత్రమే మనం అంతా టైం అంతా కేటాయించే కార్యక్రమం జరుగుతోంది. సో దానివల్ల ప్రజలు రాష్ట్రం అంతా నష్టపోయే కార్యక్రమం జరుగుతోంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేలుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. నమస్కారం.